నమస్కారం, హెచ్ఆర్ టీవీ నైన్ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ఈ రోజున వాంబే కాలనీ ప్రజలందరూ కూడా వరద ముప్పు కారణంగా చాలామంది కూడా ఇబ్బందుల కారణంగా చాలామంది తినటానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు లేక నానా అవస్థలు పడుతున్నారు. అలాంటి టైంలో కూడా ట్రస్టుల తరపున కానీ ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా సహాయంగా ఇక్కడికి వచ్చి సహాయం చేయగలుగుతున్నారు. ఎంతోమంది ఎన్నో చేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా అందరికీ నా ధన్యవాదాలండి. ఈ రోజున ఈ శ్రీ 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 బాలపేరంటాలమ్మ ఆలయము నందున శ్రీ చెరుకూరి నాగేశ్వరరావు గారు జ్ఞాపకార్థంగా మరి ఇక్కడ ఈ దేవాలయం తరపున మరి ఒక రెండు వందల చీరలు పంపిణీ జరిగింది. అందరూ కూడా పేద పేద ప్రజలు కట్టుకోవడానికి వస్త్రం లేక చాలా ఇబ్బంది పడ్డారు. అలాంటప్పుడు ఈ టైంలో కూడా వాళ్ళ ద్వారా మాకు ఈ సహాయం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. ఎందుకంటే ఈ కార్యక్రమం నేను ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారని మరి మాకు మురళీ గారికి చెప్పడం జరిగింది. వారి ద్వారాగా ఇలాగా ప్రజలు ఇలాగ ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళకి కలిగిన సహాయం, తోచిన సహాయం చేయగలిగినందుకు శ్రీ చెరుకూరి నాగేశ్వర నాగేశ్వర గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.